Hello friends, welcome to JD Academy. ఈరోజు మనం కళ్యాణి చాళుక్యులకు సంబంధించినటువంటి కొన్ని బిట్స్ చూద్దాం. నా వీడియోలో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే షేర్ చేయండి. సో దక్షిణ భారతదేశంలో మనకి మధ్యయుగ ప్రారంభానికంటే ముందు, అంటే దాదాపుగా 500 సంవత్సరాల నుంచి 1200 సంవత్సరాల మధ్యలో కొన్ని రాజ్యాలు ఉన్నాయి. అందులో పల్లవులు, చోళులు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు అండ్ కళ్యాణి చాళుక్యులు అని చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో దాంట్లో మనం బాదామి చాళుక్యులు చూసాం. బాదామి చాళుక్యులను సామంతులుగా ఉన్నటువంటి వారు రాష్ట్రకూటులు, రైట్? సో రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నటువంటి వారు కళ్యాణి చాళుక్యులు. వన్ బై వన్ వచ్చారు. ఫస్ట్ బాదామి, వాళ్ళ యొక్క సామంతులు రాష్ట్రకూటులు, రాష్ట్రకూటుల తర్వాత ఉన్నటువంటి వారు కళ్యాణి చాళుక్యులు. ఓకేనా? సో let us start, బిట్స్కి వెళ్దాం ఇప్పుడు. కళ్యాణి చాళుక్య రాజ్య స్థాపకుడు ఎవరు? కళ్యాణి చాళుక్య రాజ్య స్థాపకుడు ఎవరు? ఒకటవ తైలపుడు, రెండవ తైలపుడు అండ్ నాలుగవ విక్రమాదిత్యుడు అండ్ ఆరవ విక్రమాదిత్యుడు. ఓకేనా? సో రైట్ ఆన్సర్ రెండవ తైలపుడు. ఇతనే మనకి కర్కుడు, రెండవ కర్కుడిని అంతం చేసి రాష్ట్రకూట రాజు యొక్క రాజు అయినటువంటి ఎవరిని రెండవ తైలపుడు రెండవ కర్కని అంతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్య స్థాపన చేస్తాడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కళ్యాణి చాళుక్యులలో అతి గొప్పవారు ఎవరు? కళ్యాణి చాళుక్యులలో అతి గొప్పవారు ఎవరు? ఆప్షన్స్: ఒకటవ తైలపుడు, రెండవ తైలపుడు, నాలుగవ విక్రమాదిత్యుడు అండ్ ఆరవ విక్రమాదిత్యుడు. సో రైట్ ఆన్సర్ is ఆరవ విక్రమాదిత్యుడు. మనకు బిట్టు కనుక వస్తే కళ్యాణి చాళుక్యులకించి ఇతని మీదనే వస్తుంది. ఓకేనా? కళ్యాణి చాళుక్యులకించి బిట్టు వస్తే ఖచ్చితంగా ఆరవ విక్రమాదిత్యుని గురించే వస్తుంది. ఓకేనా? వీరు ముఖ్యంగా కళ్యాణి రాజధానిగా చేసుకొని పరిపాలించడం జరిగింది. సో అందుకని వీరిని కళ్యాణి చాళుక్యులు అనడం జరిగింది. కళ్యాణి అంటే మహారాష్ట్ర. నెక్స్ట్ క్వశ్చన్, అహవమల్ల, భువనైకమల్ల అనే బిరుదులు ఏ కళ్యాణి చాళుక్య రాజువి? ఓకేనా? అహవమల్ల, భువనైకమల్ల అనే బిరుదులు ఏ కళ్యాణి చాళుక్య రాజువి? ఆప్షన్స్: ఒకటవ తైలపుడు, రెండవ తైలపుడు అండ్ నాలుగవ విక్రమాదిత్యుడు అండ్ ఆరవ విక్రమాదిత్యుడు.
సో రైట్ ఆన్సర్ is రెండవ తైలపుడు. ఓకేనా? ఇతనికి పేరు ఎందుకు వచ్చింది అంటే మాన్యకేటర్. రాష్ట్రకూటులలో అతి గొప్పనైనటువంటి రాజు ఎవరు అంటే అమోఘవర్షుడు, రైట్? ఆ అమోఘవర్షుడు నిర్మించినటువంటి రాజ్యం నగరం మాన్యకేట. ఓకేనా? సో ఆ మాన్యకేట్ని ఆక్రమించినటువంటి వ్యక్తి రెండవ తైలపుడు. అందుకే అతనికి అహవ మల్ల, భువనేక మల్ల అనే బిరుదులు రావడం జరిగింది. ఓకేనా? ఆ నగరాన్ని ఆక్రమించినందువల్లనే. నెక్స్ట్, ప్రబంధ చింతామణి గ్రంథ రచయిత ఎవరు? ప్రబంధ చింతామణి గ్రంథ రచయిత ఎవరు? ఆప్షన్స్: బిల్హణుడు, విజ్ఞానేశ్వరుడు, Merutunga, Jimutavahana. Okay, right answer is Merutunga. So ఇది ఇంపార్టెంట్, ఇందులో ఒక స్టోరీ ఉంటుంది, మేరుతుంగ. ఓకేనా? యాక్చువల్గా ఏంటంటే రెండవ తైలపుని సోదరి విగత భర్తకైన మృలావతి ఆమె పేరు. సో ఆమె ఈ రెండవ తైలపుడు ఏం చేశాడంటే మాన్యకేటని ఆక్రమించినప్పుడు ఈ పరమారు మంజురాజు అని ఉంటాడు. ఓకేనా? పరమారు ముంజురాజు అంటాడు. ఈ ముంజురాజు వర్సెస్ రెండవ తైలపుని యొక్క సోదరి యొక్క లవ్ స్టోరీ ఉంటుంది అనమాట ఈ పుస్తకంలో. ఏ పుస్తకంలో? మేరుతుంగ పుస్తకంలో. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, జగదేక మల్ల అనే బిరుదు ఉన్నటువంటి జగదేక మల్ల అనే బిరుదు ఉన్నటువంటి కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? ఆప్షన్స్: రెండవ తైలపుడు, సత్యాశ్రయ, రెండవ జయసింహుడు, ఆరవ విక్రమాదిత్య. రైట్ ఆన్సర్ is రెండవ జయసింహ. రెండవ జయసింహునికి ఉన్నటువంటి పేరు జగదేక మల్ల. ఓకేనా? నెక్స్ట్, మూసంగి యుద్ధం ఎవరి మధ్య జరిగింది? మూసంగి యుద్ధం ఎవరి మధ్య జరిగింది? ఆప్షన్స్: చోళ రాజేంద్రుడు వర్సెస్ రెండవ తైలపుడు, చోళ రాజేంద్రుడు వర్సెస్ ఆరవ విక్రమాదిత్య, చోళ రాజేంద్రుడు వర్సెస్ రెండవ జయసింహుడు అండ్ చోళ రాజేంద్రుడు వర్సెస్ రెండవ విక్రమాదిత్య. ఓకేనా? సో రైట్ ఆన్సర్ is రెండవ జయసింహుడు వర్సెస్ చోళ రాజేంద్రుడు అన్నమాట. సో ఇందులో ఇతను ఓడిపోవడం జరుగుతుంది. ఎవరు? రెండవ జయసింహుడు. చోళ రాజేంద్రుడు గెలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విక్రమాంక దేవచరిత గ్రంథ రచయిత ఎవరు? Very important. Vikramanka Devacharita గ్రంథ రచయిత ఎవరు? విక్రమాంక దేవచరిత గ్రంథ రచయిత ఎవరు? ఆప్షన్స్: బిల్హణుడు, విజ్ఞానేశ్వరుడు, మేరుతుంగ అండ్ జీముతవాహన. విక్రమాంక దేవచరిత గ్రంథ రచయిత ఎవరు అంటే రైట్ ఆన్సర్ బిల్హణుడు. ఇతను ఆరవ విక్రమాదిత్య ఆస్థాన కవి, అందుకే ఇంపార్టెంట్. ఆరవ విక్రమాదిత్యుని యొక్క ఆస్థాన కవి బిల్హణుడు. అతను రచించినటువంటి పుస్తకం విక్రమాంక దేవ చరిత. నెక్స్ట్, మితాక్షారం గ్రంథ రచయిత ఎవరు? మితాక్షారం అని ఇది ధర్మశాస్త్రం అన్నమాట. మితాక్షారం వెరీ ఇంపార్టెంట్. ఈ ధర్మశాస్త్రం ఇప్పుడు మనం ఇండియాలో హిందూ వారసత్వ చట్టం కూడా దీని ద్వారానే తీసుకోవడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే తండ్రి జీవితంలోనే వారసత్వ హక్కు లభించడం మితాక్షరం చెప్తుంది. ఓకేనా? ఓకే, మితాక్షారం గ్రంథ రచయిత ఎవరు? ఆప్షన్స్: బిల్హణుడు, విజ్ఞానేశ్వరుడు, Merutunga and Jimutavahana. Right answer విజ్ఞానేశ్వరుడు. విజ్ఞానేశ్వరుడు కూడా మనకి ఇంపార్టెంట్ ఈ కళ్యాణ చాళుక్యులు, ఎందుకంటే ఇతను కూడా ఆరవ విక్రమాదిత్య. ఓకేనా? ఆరవ విక్రమాదిత్య రాజు దగ్గరనే ఉండే ఆస్థాన కవిగా. నెక్స్ట్ క్వశ్చన్, 1076వ సంవత్సరంలో చాళుక్య విక్రమ యుగంను ప్రారంభించినది ఎవరు? ఓకేనా? 1076వ సంవత్సరంలో చాళుక్య విక్రమ యుగం, చాళుక్య విక్రమ యుగంని ప్రారంభించినది ఎవరు? చాళుక్య విక్రమ యుగం. ఆప్షన్స్: ఒకటవ తైలపుడు, రెండవ తైలపుడు, నాలుగవ విక్రమాదిత్యుడు అండ్ ఆరవ విక్రమాదిత్యుడు. రైట్ ఆన్సర్ ఆరవ విక్రమాదిత్యుడు. ఇంపార్టెంట్. ఆరవ విక్రమాదిత్యుడే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా ఇంపార్టెంట్ కళ్యాణ చాళుక్యులలో. నెక్స్ట్, మూసంగి యుద్ధంలో రాజేంద్ర చోళుడిచే ఓడిపోయినటువంటి కళ్యాణి చాళుక్యరాజు ఎవరు? మూసంగి యుద్ధంలో ఓడిపోయినటువంటి ఎవరి చేత? రాజేంద్ర చోళుడిచే ఓడిపోయినటువంటి కళ్యాణి చాళుక్యరాజు ఎవరు? రెండవ తైలపుడు, సత్యాశ్రయ, రెండవ జయసింహుడు అండ్ ఆరవ విక్రమాదిత్య. ఓకే, రాజేంద్ర చోళుడిచే ఓడిపోయినటువంటి కళ్యాణి చాళుక్యరాజు ఎవరు అంటే రైట్ ఆన్సర్ రెండవ జయసింహుడు. ఓకేనా? ఇది ఇంపార్టెంట్ మనకి.
రెండవ జయసింహుడు ఓడిపోవడం జరిగింది రాజేంద్ర చోళుడిచే. ఏ యుద్ధం? మూసంగి యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, సర్వజ్ఞ బిరుదుని పొందినటువంటి కళ్యాణి చాళుక్యుల రాజు ఎవరు? సర్వజ్ఞ అనే బిరుదు పొందినటువంటి కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? ఆప్షన్స్: ఆరవ విక్రమాదిత్యుడు, మొదటి సోమేశ్వరుడు, నాలుగవ సోమేశ్వరుడు అండ్ మూడవ సోమేశ్వరుడు. సో సర్వజ్ఞ బిరుదుని పొందినటువంటి కళ్యాణి చాళుక్యుల రాజు ఎవరు అంటే రైట్ ఆన్సర్ మూడవ సోమేశ్వరుడు. ఇన్ని స్వయంగా గ్రంథాలు కూడా రచించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ బిట్ అది మనకు. సో నెక్స్ట్ క్వశ్చన్, మానస ఉల్లాస అనే గ్రంథాన్ని రచించినటువంటి కళ్యాణి చాళుక్యుల రాజు ఎవరు? మానస ఉల్లాస, మానస ఉల్లాస అనే గ్రంథాన్ని రచించినటువంటి కళ్యాణి చాళుక్యుల రాజు ఎవరు? ఆప్షన్స్: ఆరవ విక్రమాదిత్య, మొదటి సోమేశ్వర, నాలుగవ సోమేశ్వర అండ్ మూడవ సోమేశ్వర. సో రైట్ ఆన్సర్ మూడవ సోమేశ్వర. సో మూడవ సోమేశ్వర రచించినటువంటి పుస్తకం మానస ఉల్లాస. మూడవ సోమేశ్వరుడికి ఉన్నటువంటి బిరుదు వచ్చేసి మనకు సర్వజ్ఞ. ఓకేనా, ఇంతకుముందు అనుకున్నాం కదా, సర్వజ్ఞ బిరుదును పొందినటువంటి కళ్యాణ్ చాళుక్య ఎవరు అంటే మూడవ సోమేశ్వరుడు. అండ్ మానస ఉల్లాస అనే గ్రంథాన్ని రచించినటువంటి కళ్యాణ చాళుక్య రాజు ఎవరు అంటే మూడవ సోమేశ్వరుడు. అండ్ మానస ఉల్లాస ఇంకొక పేరు కూడా ఉంటుంది, అభిలాష తీర్థ చింతామణి. ఓకే, అభిలాష తీర్థ చింతామణి. ఓకేనా, వెరీ ఇంపార్టెంట్. అభిలాష తీర్థ చింతామణి లేదా మానస ఉల్లాస అనే గ్రంథాన్ని రచించినటువంటి కళ్యాణ్ చాళుక్య రాజు ఎవరు అంటే మూడవ సోమేశ్వరుడు. నెక్స్ట్, అభిలాష తీర్థ చింతామణి పుస్తక రచయిత ఎవరు? అభిలాష తీర్థ చింతామణి పుస్తక రచయిత ఎవరు? ఆరవ విక్రమాదిత్య, మొదటి సోమేశ్వర, నాలుగవ సోమేశ్వర అండ్ మూడవ సోమేశ్వర. రైట్ ఆన్సర్ మూడవ సోమేశ్వరుడు. నెక్స్ట్ క్వశ్చన్, బిల్హనుడు మరియు విజ్ఞానేశ్వరుడు ఏ కళ్యాణి చాళుక్యుల రాజు ఆస్థానంలోని కవులు? బిల్హనుడు, విజ్ఞానేశ్వరుడు ఏ కళ్యాణి చాళుక్యుల రాజు ఆస్థానంలోని కవులు? రైట్ ఆన్సర్ ఆరవ విక్రమాదిత్య. ఓకే, బిల్హణుడు రచించినటువంటి పుస్తకాలు ఏంటి? ఒకటి వచ్చేసి మనకి విక్రమాంక దేవచరిత, right, Vikramanka Deva Charita. And second one వచ్చేసి మనకి ఇంకొక పుస్తకం ఉంది, చౌర పంచాశిక. ఓకే, చౌర పంచాశిక. ఓకే, విజ్ఞానేశ్వరుడు రచించినటువంటి పుస్తకం ఏది అంటే మితాక్షరం. వెరీ ఇంపార్టెంట్ ఇది, మితాక్షరం. ఓకే, మితాక్షరమే. ఓకే, నెక్స్ట్ బిట్ వస్తుంది. కళ్యాణి చాళుక్యుల చిట్ట చివరి రాజు ఎవరు? కళ్యాణి చాళుక్యుల చిట్ట చివరి రాజు ఎవరు? ఆప్షన్స్: ఆరవ విక్రమాదిత్య, మొదటి సోమేశ్వర, నాలుగవ సోమేశ్వర అండ్ మూడవ సోమేశ్వర. సో కళ్యాణి చాళుక్యుల చిట్ట చివరి రాజు ఎవరు అంటే రైట్ ఆన్సర్ నాలుగవ సోమేశ్వర. ఓకే, తర్వాత ఏమవుతుందంటే యాదవ రాజ్యంలో ఈ కళ్యాణి రాజ్యం కలిసిపోతుంది అన్నమాట. యాదవ రాజ్యంలో యాదవ రాజు ఎవరు? అతను మనకి బిల్లముడు. బిల్లముడు. ఓకేనా, బిల్లముడు ఇతన్ని వధించి తన రాజ్యంలోకి తీసేసుకుంటాడు. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, నాలుగవ సోమేశ్వరుని అంతం చేసినటువంటి రాజు ఎవరు? నాలుగవ సోమేశ్వరుని అంతం చేసినటువంటి రాజు ఎవరు? ఆప్షన్స్: రుద్రదేవుడు, భిల్లముడు, విజయలయ చోళుడు అండ్ మొదటి రాజరాజు. సో రైట్ ఆన్సర్ is భిల్లముడు. ఇతను ఏ రాజ్యానికి అధిపతి? యాదవ రాజ్యం. అంటే మహారాష్ట్రలో ఉంటుంది యాదవ రాజ్యం, దేవగిరి ప్రాంతం. ఓకేనా, యాదవ రాజ్యంలో వ్యక్తి వచ్చేసి మనకు మహారాష్ట్ర. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మితాక్షరంను దేని ఆధారంగా, వెరీ ఇంపార్టెంట్, మితాక్షరంను దేని ఆధారంగా విజ్ఞానేశ్వరుడు రచించినటువంటిది మితాక్షరం. విజ్ఞానేశ్వరుడు విక్రమాదిత్య 6, అంటే ఆరవ విక్రమాదిత్య ఆస్థాన కవి. అతను రచించినటువంటి పుస్తకం ఏది? దయాభాగా, యజ్ఞవల్క స్మృతి, మానస ఉల్లాస అండ్ పైవన్నీ. సో మితాక్షరం రైట్ ఆన్సర్ is Yajnavalkya Smriti. ఓకేనా, యాదవ బిలముడు మహానంది. యా, అతనికి చాలా పేర్లు ఉన్నాయండి. యాజ్ పర్ తెలుగు అకాడమీ అయితే మనకి కాలచూరి బిజ్జలుడు అని కూడా అంటారు. ఓకేనా, వెరీ ఇంపార్టెంట్, కాలచూరి బిజ్జలుడు. ఓకేనా, తెలుగు అకాడమీ ఇది చెప్పింది. ఎవరు ఇంతకుముందు క్వశ్చన్కి కామెంట్లో ఆన్సర్ అనమాట. ఇది నాలుగవ సోమేశ్వరిని అంతం చేసినటువంటి యాదవ రాజ్యం అధినేత ఎవరు అని చెప్పా కదా, అది బిల్లముడు, రైట్. కానీ యాజ్ పర్ తెలుగు అకాడమీ కాలచూరి బిజ్జలుడు. ఓకేనా, మీరు ఏదైనా తీసుకోవచ్చు యాజ్ పర్ క్వశ్చన్. కింద ఆప్షన్స్ ఏముంటే దాన్ని బట్టి క్లియర్గా చూసి పెట్టండి. సో ఇక్కడ మితాక్షరంను దేని ఆధారంగా విఘ్నేశ్వరుడు రచించడం జరిగింది అంటే యజ్ఞవల్క స్మృతి. ఓకే, నెక్స్ట్ కవిరాజు మార్గం రచించినది ఎవరు? కవిరాజ మార్గంని రచించినది ఎవరు? ఇది కొంచెం పంప, భారవి, నృపతుంగ అండ్ వెంకట మాధవ. కవిరాజ మార్గంను రచించినది ఎవరు అంటే నృపతుంగ. ఓకేనా, ఇది ఎందుకు చెప్పానంటే ఇది కొన్ని బిట్స్ నాకు సరిపోలేదు కళ్యాణ్ చాళుక్యుల గురించి, అందుకనే తీసుకోవడం జరిగింది. ఓకేనా, రాష్ట్రకూటలు పెట్టింది యాక్చువల్గా అమోఘ వర్షుడు. నృపతుంగ అంటే ఎవరు మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు, ఇదనే అమోఘ వర్షుడు. ఓకేనా, రాష్ట్రకూట రాజులలో అత్యంత గొప్ప అయినటువంటి వ్యక్తి ఎవరు అంటే అమోఘ వర్షుడు లేదా నృపతుంగ. అతను రచించిందే కవిరాజ మార్గం. ఓకేనా, కవిరాజ మార్గం ఇది మనకి కన్నడ సాహిత్యంలోనే తొలి రచన, వెరీ ఇంపార్టెంట్. కన్నడ సాహిత్యంలో మొదటి రచన. రాగార్థ దీపికను రచించినది ఎవరు? రాగార్థ దీపికని రచించినది ఎవరు? Options Pampa, Bharavi, Nrupatunga and Venkata Madhava. ఓకేనా, so right answer is Venkata Madhava. ఇది మనకు చోళుని టైప్లో ఉన్నటువంటి బిట్. ఓకేనా, నేను అదే చెప్పాను, మళ్ళీ కామెంట్లో అదే బిట్ అడిగా మహానంది గారు. అమోఘ వర్షుడే నృపతుంగుడు. ఓకే, అమోఘ వర్షునికి ఇంకో పేరే నృపతుంగ. సో రాగార్థ దీపికను రచించినది ఎవరు అంటే వెంకట మాధవ. ఇతడు చోళ టైంలో ఉన్నటువంటి వ్యక్తి. ఓకేనా, నెక్స్ట్ శాంతి పురాణాన్ని రచించినది ఎవరు? శాంతి పురాణాన్ని రచించినది ఎవరు? పంప, పొన్న, రన్న, నన్నయ్య. సో శాంతి పురాణాన్ని రచించినది ఎవరు? Right answer Ponna.
తమిళ ఎక్స్ప్లెనేషన్ ఉంది ఇక్కడ. ఓకే, నెక్స్ట్, అజిత పురాణాన్ని రచించినది ఎవరు? అజిత పురాణాన్ని రచించినది ఎవరు? Options Pampa, Ponna, Ranna, Nannaya. So right answer Ranna. Ponna రచించినది శాంతి పురాణం అయితే, ఓకే, రన్న రచించినది అజిత పురాణం. నెక్స్ట్ క్వశ్చన్, ఆది పురాణమును రచించినది ఎవరు? ఆది పురాణమును రచించినది ఎవరు? వెరీ ఇంపార్టెంట్ ఇవి, అందుకే ఇక్కడ మెన్షన్ చేయాల్సి వచ్చింది. వీళ్ళకి సంబంధించింది కాదు, బట్ ఇంపార్టెంట్ బిట్. ఆది పురాణమును రచించినది ఎవరు? Right answer Pampa. So Pampa రచించినది ఆది పురాణం, పొన్న రచించినది శాంతి పురాణం అండ్ రన్న రచించినది అజిత పురాణం. వెరీ ఇంపార్టెంట్, ఓకేనా? నెక్స్ట్, కిరాతార్జునీయం గ్రంథ రచయిత ఎవరు? కిరాతార్జునీయం గ్రంథ రచయిత ఎవరు? ఇతను చాళుక్య బిట్టే. So options Pampa, Bharavi, Nrupatunga and Venkata Madhava. So right answer is Bharavi. Bharavi రచించినటువంటి పుస్తకం ఏది అంటే కిరాతార్జునీయం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కావ్య దర్శనం గ్రంథ రచయిత ఎవరు? కావ్య దర్శనం గ్రంథ రచయిత ఎవరు? So options Pampa, Dandi, Nrupatunga and Venkata Madhava. ఓకేనా? So right answer is Dandi. ఇది పల్లవులకు సంబంధించినటువంటి బిట్టు. ఓకే, ఈ మనకు ఇతను పల్లవ నరసింహవర్మ ఆస్థాన కవి, యాక్చువల్గా నరసింహుని ఆస్థాన కవి దండి. సో అతను రచించిన పుస్తకమే కావ్య దర్శనం. ఓకేనా? వెసర విధానమును ప్రవేశపెట్టినటువంటి చాళుక్యులు ఎవరు? వెసర విధానమును ప్రవేశపెట్టినటువంటి చాళుక్యులు ఎవరు? ఆప్షన్స్ బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు అండ్ తూర్పు చాళుక్యులు. వెసర విధానంను ప్రవేశపెట్టినటువంటి చాళుక్యులు ఎవరు అంటే బాదామి చాళుక్యులు. అంటే ఇది మనకి బుద్ధుని శైలి ప్లస్ ద్రావిడ శైలి ఇలా. సో వెసర విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి చాళుక్యులు ఎవరు అంటే బాదామి చాళుక్యులు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Okay, thank you.